అట్లయితే ఏపీలో ఏపీలో కీలక ఎమ్మెల్యే ఆకస్మిక మృతి. కర్నూలు జిల్లా ఆలూరు నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే లోక్నాథ్ గుండెపోటుతో చనిపోయారు. రాత్రి మృతి చెందారు. ఆలూరు మండలం మొగలిపల్లి గ్రామానికి చెందిన ఆయన పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఆలూరు అసెంబ్లీ స్థానం నుంచి కాంగ్రెస్ తరపున పోటీ చేసి ఎమ్మెల్యేగా గెలుపొందారన్నమాట. తీతిదే బోర్డు సభ్యుడిగా కూడా పనిచేశారు. ఎమ్మెల్యేగా పనిచేసిన ఆయనకు సొంత ఇల్లు కూడా లేకపోవడం ఆయన నిజాయితీకి నిదర్శనమని కూడా పలువురైతే గుర్తు చేసుకుంటూ ఉన్నారు. ఆయన మృతికి సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ కూడా సంతాపం అయితే తెలియచేశారన్నమాట. ఈ విధంగా ఒక గొప్ప ఎమ్మెల్యే అయితే గొప్ప ఎమ్మెల్యేని అయితే రాష్ట్రం కోల్పోయిందని చెప్పేసి చెప్తూ ఉన్నారు. ఎందుకంటే ఒక సొంత ఇల్లు కూడా లేకుండా ఎమ్మెల్యే అనేవారు ఎవరు ఉండరు. వారు పదవి చేశారంటే ఆటోమేటిక్గా ఆ ఇల్లు అయితే సంపాదించుకుంటారు. దాంతోపాటు తీతీదేకి సంబంధించి కూడా ఈయనైతే చైర్మన్గా అయితే చేసినట్టు తెలుస్తుంది. సో ఎలా ఉండి కూడా ఇల్లు లేకుండా ఉన్న ఎమ్మెల్యే ఈ రోజుల్లో ఎవరు ఉండరు అనమాట. సో అటువంటి ఒక గొప్ప ఎమ్మెల్యే చనిపోవడం జరిగింది. ఇప్పుడు మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.